జరిగే విషయాలలో చేనేతలు, బీసీలు అని ఏంటంటో పెద్ద పెద్ద మాటలు వినపడుతున్నాయి. వాస్తవంగా ఫ్లవర్ వస్తుంది అనుకుంటే ఫ్లవర్ వచ్చి ఫైర్ వస్తుంది అనుకున్నాం, డేరా పువ్వు వచ్చింది. తనుదన్నేవాడు ఉంటే తలుదన్నేవాడు కూడా ఉంటాడని మా చేనేత పెద్దలు కూడా బాగా మోసపోయారు. గత మూడు నాలుగు నెలల నుంచి మీడియా మిత్రుల సమక్షంలో చేనేతలు ఐక్యతగా ఉండాలా, చేనేతలు పల్లకీ లెక్కాలా, పల్లకీ మోసేవారిగా ఉండకూడదు అని ప్రగల్భాలు పలికి చేనేతల్ని మోసం చేసి అక్కడికి పోయినారో, ఆడేదో ఫ్లవర్ ఉందనుకొని పోయినారో, ఆడ డేరా పువ్వేదో కనపడింది వాళ్ళకి. అంటే వీళ్ళు చేనేతలను మోసం చేసినారు ఆ పార్టీలో, బీజేపీ పార్టీలో చేరి. అటు ఆడిపోతే ఆయన బయట నుంచి వచ్చి ఏదో కమలం తెస్తాడు అనుకుంటే డేరా పువ్వు తెచ్చిపెట్టినాడు.